ఈరోజు జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు కోరుకొండ మండలంలో ఉన్న లైసెన్సులు టెంపరీ లైసెన్స్ పాత అందుకుని తీసుకుని టెంపరీ లైసెన్స్ హాల్స్ షాపులన్నీ కూడా ఒకసారి వెరిఫై చేయడం జరుగుతుంది ఇప్పటివరకు టెంపరీ లైసెన్స్ తీసుకోకుండా ఏ విధమైన స్టాక్ పెట్టినా కూడా వాళ్ళ మీద కేసులు రిజిస్ట్ చేయబడితే వాళ్ళకి ముందుగా నోటీసులు కూడా ఇవ్వటం జరిగింది కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే లైసెన్స్ ఉన్నప్పుడు మాత్రమే స్టాక్ తెచ్చుకోండి ఎలాంగ్ లైసెన్స్ చూపించి అప్పటివరకు కూడా అనాథరైజ్డ్గా ఏ విధంగా పెట్టుకున్నా కూడా క్రిమినల్ కేసులకి బాధ్యులు అవుతారు ఉన్నాయండి స్పెసిఫిక్గా రెవెన్యూ అథారిటీ కానీ పోలీస్ కానీ ఒక ప్లేస్ దానికి నిర్దేశిస్తుంది ఆ నిర్దేశించిన ప్లేస్లో మాత్రమే పెట్టుకోవాలి ప్రికాషన్స్ శాండు వాటర్ ఫెసిలిటీ పెట్టుకోవాలి ఎంత క్వాంటిటీకి లైసెన్స్ పొందారో అంత క్వాంటిటీ మాత్రమే పెట్టుకోవాలి ఫైర్ డిపార్ట్మెంటు ఇచ్చిన నామ్స్ ఖచ్చితంగా పాటించాలి ఇవన్నీ కూడా వాళ్ళకి మీటింగ్ కండక్ట్ చేసి చెప్పడం జరుగుతుంది మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ గారు సుస్వాగ్గ గారు ఫైర్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలి మనం కేసు రీచ్ చేయడం జరిగిందండి ప్రజెంట్ క్లోజింగ్లో ఉంది మనకి కోరకొండ మండలా కానీ గోకొండ సీతానగర్ మండలాల్లో ఎక్కడ కూడా లైసెన్స్డ్ షాపులు ఏమి లేవండి స్టాండర్డ్గా హోల్సేల్ షాపులు టెంపరీ లైసెన్స్ తీసుకుంటారు ఆ టైంలో వెరిఫై చేసి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది టెంపరీ లైసెన్స్ Okay, okay.